హలో, రేపు ఇంట్లో మార్నింగ్ ఫంక్షన్ ఉంది. ఏం ఫంక్షను అని ఇప్పుడు నేను చెప్పలేను, ఎందుకంటే ఫంక్షన్ ఎవరికి చేస్తున్నామో ఆ క్యాండిడేట్ ఇంకా రాలేదు. లేట్ అయింది, 6 o'clockకే రా Mehandi పెట్టుకోవాలని చెప్పా, కానీ ఇంకా రాలేదు. మమ్మీ వచ్చింది, ఆంటీ వచ్చింది, ఇంకా చాలామంది నా వెల్ విషర్స్ అందరినీ ఈ వీడియోలో మీరు చూడబోతున్నారనమాట. Mehandi పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఎలా ఉంది? బాగుంది కదా? నాకు గత 5 yearsగా వీళ్ళతో నేను పెట్టించుకుంటాను, చాలా బాగా పెడతారు. కానీ దూర ప్లేసెస్కి అయితే రాలేరు. ఎంఐజీలో, లింగంపల్లి, చందానగర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే మీరు పిలిస్తే వస్తారనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తారు. నెంబర్ కావాలంటే నేను ఇస్తాను. సో ఇలా సందడిగా జరుగుతుందనమాట. అనుకోకుండా ఫంక్షన్, బట్ మంచిగా చేద్దామని మీ అందరి విషెస్ కావాలి. కొద్దిసేపట్లో రిలీజ్ చేస్తా ఏం ఫంక్షన్ అని. అండ్ మమ్మీ, చిన్నప్పుడు నాకు గోరెంటాకు నువ్వు పెడుతుండే కదా మమ్మీ, ఇట్లా డిజైన్లు పెట్టే అంటే మొత్తం గోరెంటాకు తీసుకొచ్చి ముద్దలాగా రుద్ది మొత్తం చేతిలో కుప్పలాగా పెట్టి కవర్ చుట్టి పండుకోమంటుండే. అది గలీజ్, అసలు నాకు అది నచ్చదు. అది పెట్టుకోకపో
ఏందమ్మా నువ్వు డిజైన్ అడుగుతుంటివా? అసలు గోరెంటాకు అంటేనే ముందుకు రాకపోతుండే.
నువ్వు ఎప్పుడు చూసినా కవర్లలో ఇంత పెట్టి మొత్తం ముద్దలాగా రెడ్ కలర్ చెయ్యంత రెడ్
గోరెంటాకు అంటేనే నాకు వద్దు, ఫస్ట్ నాకు వద్దు, వచ్చే మాటనే నాకు వద్దు. అప్పుడు
పెట్టుకున్నప్పుడు బాగానే ఉంటుంది, అది పోయేటప్పుడు ఎంత పిచ్చిగా ఉంటుంది. గోరెంటాకు పెట్టుకోకపోతే కూడా కొడతారా అండి? నేను మస్తు దాన్ని
ఎంత ముద్దుగా ఉంటుందండి, చిన్నప్పుడు చాలా ముద్దుగా ఉండేది. గోరెంటాకు పెడితే బాగుంటుంది కదా పెడతామంటే అస్సలు పెట్టించుకోకపోయేది, కొడితే కానీ పెట్టించుకోకపోయేది.
మమ్మీ. చిన్నప్పుడు నేను సేమ్ అర్హలానే ఉండేదాన్ని కదా.
సేమ్ ఇప్పుడు చిట్టి పాప ఉంది కదా, చిన్న పాప వాళ్ళ పాప చిట్టి తల్లి అంటారు కదండి, ఆ చిట్టి తల్లి లాగానే ఈ చిట్టి తల్లి ఉండేది అప్పుడు.
మా చిట్టి తల్లిని చూస్తున్నారు కదా మీరు,
అప్పుడు గోరెంటాకు పెడితే ఆ అమ్మాయి ఎట్లుంటుందో ఇప్పుడు డబుల్ స్వప్నాన్ని చూడొచ్చు మీరు ఆ పాపని చూస్తే.
పెద్ద అయితే అది కూడా నాలాగా వస్తుంది. సో వెయిట్ చేస్తున్నాం సర్ప్రైజ్ కోసం, మీరు కూడా వెయిట్ చేయండి.
చెప్పు.
అంటే ఇంతమంది ఉన్నారు కదా, మామూలుగా నాకు ఒక్కదాన్ని ఉంటే మాటలు ఎక్కువ వస్తాయి, ఇంతమంది ఉంటే ఏం దోచట్లేదు. అక్క సిగ్గేస్తుంది అక్క.
మరి మైక్ ఉందని ఎందుకన్నావు?
అంటే నేను మైక్ లేదేమో మళ్ళీ వాయిస్ మిస్ అయిపోతే మళ్ళీ రేపు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కష్టం కదా. అక్క ఎట్లుంది అక్క పార్టీ?
సూపర్.
నచ్చిందా?
ఎట్లుందంటే అది ఏంటి శ్రీమంతంలా లేదు, పెళ్లి హౌస్ లాగానే ఉంది అంతా అసలు.
ఇంకో విషయం ఏంటంటే శ్రీమంతం చేసుకునే అమ్మాయి లేదు ఇక్కడ.
అల్టిమేట్ అదే. అండ్ సో మెనీ స్నాక్స్ కదా అసలు, ఎంత
అన్నీ హోమ్ మేడ్, ఇంట్లో చేయించినాయి.
చాలా బాగుంది ఫుడ్, మస్తు అల్టిమేట్.
అక్క క్షమించక్క, సరిగ్గా పెట్టలేదు, నెక్స్ట్ మంచిగా పెడతా.
ఇక్కడ ఉన్నాయి నాన్న, ఇగో ఇక్కడ ఇక్కడ.
ఎన్నిసార్లు నీ క్షమించుడు నువ్వు సావా.
ఈ మాట చెప్పి చెప్పి నేను ఇంక క్షమించను, నేను ఇంక క్షమించను.
అమ్మ ఎటు పోయింది నాన్న?
నీకు తెలుగులో నచ్చని పదమా?
బుజ్జి అమ్మ ఎటు పోయింది?
అదే కదా, క్షమించను, పొగడతా.
ఆ కొంచెం ఖాళీ ఉంది కదా, నింపేమనింది. ఇప్పటిదాకా హీరోయిన్ లేకుండా సినిమా తీసాం మేము. హాయ్.
చాలా.
అసలే ఒట్టి మనిషి కాదు, ఎలా ఉన్నావు?
ఆగవే.
నేను
ఏ వద్దు. కూల్ కూల్.
కొంచెం. సో ఇప్పుడు ఫంక్షన్ ఏంటి రివీల్ చేస్తా. వాణి మీ అందరికి ఇక్కడ కొంచెం ఇట్లా రాయే ప్లీజ్.
అది బాగుంది. హెయిర్ మంచిగా ఉంచుకో, రెండు పీకలు వచ్చినాయి.
ఓకే, సో వానికి మేమంతా కలిసి శ్రీమంతం చేస్తున్నాము. ఎందుకు అంటే వాళ్ళ అమ్మ సైడు అత్త సైడు ఇద్దరికి శ్రీమంతం లేదు, మేము అందరం కలిసి చేస్తున్నాం. అండ్ ఈ వీడియో నేను ఏదో చేస్తున్నాను హైప్ చేయాలి మీ అందరికీ చెప్పుకోవాలని కాదు. నేను ఎన్ని కొనిచ్చినా ఏం చేసినా ఆ గిఫ్ట్ ఎప్పటికీ గుర్తుండదండి. కానీ ఈ వీడియో తనకి పాప పుట్టినా బాబు పుట్టినా వాళ్ళు పెద్దవాళ్ళై వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత కూడా చూపించుకుంటుంది చూడండి, అందుకు. అంతేకాకుండా మీ అందరి బ్లెస్సింగ్స్ బేబీకి ఉండాలి అని చెప్పి వీడియో పెడుతున్నామే తప్ప మేము ఇది చేస్తున్నాం చూడండి అది చేస్తున్నాం చూడండి అని కాదు. నిండు మనసుతో చక్కగా దీవించండి, చూస్తూనే ఉండండి. రేపు ఉంటుంది అసలు నిజమైన పండగ. కానీ ఇప్పుడు వచ్చేది it's just celebration, ఆనవాతి లేకుండా చేయకూడదు అట్లేం.
9th మంత్లో అక్క వాళ్ళు చేస్తారంట.
అవును, సో అమ్మ వాళ్ళు 9th మంత్లో చేస్తారంట. నిన్ను అవును, ఇక్కడ చాలామంది ఉన్నాము, మొత్తం కనుక్కొని అన్నీ తీసుకొని మంచి డేస్ తీసుకొని అటు సైడు ఇటు సైడు పర్మిషన్ తీసుకొని చేస్తున్నాం అన్నమాట. నిండు మనసుతో బ్లెస్సింగ్స్ ఇవ్వండి, అంతేగాని పిచ్చి కామెంట్స్ పెట్టకండి, మీరు పెట్టరు. అండ్ బేబీ దా ఫస్ట్ తిన్నాక పెట్టుకుందాం రా. నీతో మాట్లాడాలంటే ఒక స్టెప్ ఎక్కాలి.
ఏ ఇంత హైట్ ఉంది ఏంటే? మధ్యలో ఏదో డిజైన్ ఇది కదిలిచ్చేసింది.
అమలాకి కూడా బాగా వేసింది చూడండి అక్కడ. అమలాని చూపించరా
ఎలా అది కడిగేసుకున్నానే,
ఇలా వెనక్కి చూపివే, వెనక్కి ఇటు రైట్ ఓపెన్ చూపి.
అది కడిగేసుకున్నాను కదే, బాగోదు.
నీకు శిరీష ఎవరు పెడతారు?
ఒక చేయికి.
ఒక చేయికి నువ్వు పెట్టుకుంటావా?
నీ ఆట చూసిన తర్వాత నేను పెట్టలేను. వాణి చాలా బాగుంది. ఏం ఎక్స్ప్రెషన్. ఇప్పటిదాకా Mehandi పెట్టుకున్నాం, తిన్నాం, అరిగిపోయింది. వాణిది మటు కావట్లేదు. నీ వాణి చూపించు వాణి. అమలా నీదే,
నాదైతే పండి కూడా పండిపోయింది.
నాదే ఫంక్షన్ కాబట్టి నేనే లేటెస్ట్ పెట్టుకోవాలి.
లేట్ అండ్ లేటెస్ట్
నేను పెట్టుకున్నా, నీది పెట్టుకుంది. అండ్ నాది ఇది. అందరికన్నా Traditional గా ప్రసన్న పెట్టిన. ప్రసన్న చూపిరా నీది, నేను పెట్టిన.
ఎరగ తీసిందిగా.
అవి అక్కడ ఉంది, నేనే పెట్టిన.
అందరూ చూపించారు కదా.
ఇరగా తీసింది అంటే నాకు వచ్చింది, నేను పెట్టినే. నువ్వు మరీ చెప్పకు.
ఎరగదీసిన అంటే మరీ చెప్పకే అన్న.
ఆహా, ఇప్పుడు అందరిది చూపించారు కదా, యశుకి అక్క పెట్టింది చూపిద్దాం.
Traditional.
అస్సలు యశ్ది హైలైట్. రాయేష్ కమ్ కమ్. ఏ నేను చాలా చాలా ప్రేమగా పెట్టాను యశు.
కెమెరామెన్ యశుతో కెమెరా చూద్దాం.
రా యశు. యశుకి మటుకి నేను పెట్టాను ఎంతో ఇష్టంగా. చూడండి ఎన్ని స్టార్స్. ఇక్కడ చైతన్య అని రాసా, వెనకాల ఏం రాయలేదా? ఇవన్నీ హార్ట్స్. ఎంత సూపర్గా పెట్టాను కదా.
వెనకాల ఏం రాయలేదంట.
అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇది యశు చేసే జాబ్ అనమాట, కెమెరా.
నువ్వు నవ్వు
సో మేము కెమెరాలో తీసింది మీరు అందరు టీవీలో చూడండి అని సింబాలిక్గా ఇది ఇచ్చా. మరి ఇవేంటి అంటే రిమోట్ లేదు, అన్ని సెన్సారే మావి.
కానీ రిమోట్ మర్చిపోయింది.
ఇప్పుడు ఇవేంటంటే మాతో మామూలుగా ఉండదు, చుక్కలు చూపిస్తామని చెప్పేసి. అండ్ ఇది మర్చిపోయాను, ఇవేంటి తెలుసా, మా మైకులు. మా మైకులు రౌండ్గా ఉంటాయి కదండి, ఇవి మా మైకులు. ఇక్కడ వాళ్ళు అక్కడ మూసుకున్నారు.
మేము కొంచెం నవ్వు ఆపుకుంటున్నాం.
అండ్ మామ్ టు బి అని రాపిచ్చాం. ఇంతకీ ఎట్లా అనిపిస్తుంది నీకు? Feeling happy? కానీ ఎందుకు లేట్ వచ్చినా ముందు నువ్వు అది చెప్పాలి.
లేట్గా వస్తే లేటెస్ట్గా ఉంటుందని.
కానీ మంచిగా అనిపించింది కానీ నైట్ ఈవినింగ్ అందరూ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ రాగానే మిర్చి బజ్జీ హైలైట్.
వెరీ నైస్. మిర్చి బజ్జీ అయితే వేడివేడిగా చాలా బాగుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంది.
నేను తినలే, మళ్ళీ నాన్ వెజ్ మానేసిన అన్నావు కదా, తినలే.
నేను ఇడ్లీయే తిన్నా, రెండే రెండు నాలుగు మూడు మూడే అంట.
అదే నేను ఇప్పుడు
అంటే తను ఓన్లీ నమిలి మింగింది,
నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నా.
ప్రసన్న తినిపించింది.
ప్రసన్న తినిపించింది కాబట్టి ఎన్నో తనకి తెలుసు అనమాట. సో రేపు యాక్చువల్లీ శ్రీమంతం చేస్తున్నాం. మామూలుగా నిన్న అనుకున్నాం, రేపు ఫంక్షన్ చేస్తున్నాం కాబట్టి ఉన్న వాటిని అట్లట్లా చేసుకుంటున్నాం అనమాట. ఈ రోజుకి ఈ వీడియోని ఇంత క్లోజ్గా ఫినిష్ చేసి రేపైతే మంచిగా వీడియోలు పెడదామని అనుకుంటున్నాం. మార్నింగ్ రెడీ అయ్యే దగ్గర నుండి ఫినిష్ అయ్యే వరకు. అసలు ఇంట్లో ఇట్లా ఫంక్షన్ అవుతుందని నేను కూడా అనుకోలేదు, కానీ నాకు ఇట్లా ఫంక్షన్ చేయడం అంటే చాలా ఇష్టం. అమ్మాయిలు ఉంటే ఏవో Functions వచ్చేవి, కానీ మా అందరికి అబ్బాయిలే, ఇక్కడ ఒక్కరికి అమ్మాయిలే.
అబ్బాయిలు
నువ్వన్న అమ్మాయి ఇస్తే బాగుంటుందేమో.
చూద్దాం బయటకు వచ్చాక.
అమ్మాయి అయితే రాగానే నేను ఎత్తుకుంటా నేను ఎత్తుకుంటాను, అబ్బాయి రాగానే ఫస్ట్ ఒక మొట్టిగా ఇస్తాం.
అబ్బాయి రాగానే చూసి చూసి మాకు బోర్ కొట్టేసిందంట.
సో కానీ మంచిగా అనిపిస్తుంది, బుడ్డదో బుడ్డోడో లోపల ఉన్నాడు కానీ మంచిగా చేసుకుంటున్నాం కదా.
వీళ్ళకి ఓకేనా వీడియోలో రావడం?
అండ్ వీళ్ళు మటుకి Mehandi మంచిగా పెడుతున్నారు. నేను చెప్పినట్టే మీకు నెంబర్ ఇస్తాను. ఇన్ కేస్ ఇక్కడ 5 కిలోమీటర్స్ లోపల సరౌండింగ్లో ఉంటే BHL, Chandanagar, Lingampalli అట్లయితే మీరు కూడా కాల్ చేయండి, వస్తారు. నాకు ఎప్పుడు ఇట్లా అరబిక్ డిజైన్ ఇష్టం కాబట్టి నేను ఇలా వేయించుకున్నా. అండ్ మీకు ఫుల్ వర్క్ కావాలన్నా, ఫుల్ డిజైన్ కావాలన్నా, పెళ్ళిళ్ళకి పెట్టించుకోవాలన్నా కూడా హ్యాపీగా పెట్టించుకోవచ్చు అనమాట. సో రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి. అందరం కలిసి మంచిగా సెలబ్రేట్ చేస్తున్నాము. మార్నింగ్ డెకరేషన్ స్టార్ట్ చేస్తాం. అండ్ ఇంకా నిధి అండ్ యశు మటుకి శారీస్ ఇంకా వాళ్ళు డిసైడ్ అవ్వాలి. నేనైతే కొన్ని శారీస్ పెట్టుకున్నా.
నావైపోయినాయి.
అసలు ప్రసన్న ఉంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ కాబట్టి నిన్న శారీ తెచ్చేస్తే కుట్టేసింది ఇప్పటికి. బ్లౌజ్ కూడా మంచి కుట్టిందిగో. శారీ రేపు చూపిస్తా. ఇది సింపుల్ బ్లౌజ్.
శారీ అయితే బాగుంది. మామూలుగా అయితే మా దాంట్లో శ్రీమంతం అంటే గ్రీన్ కలరే కడతామన్నమాట. సో అట్లా జ్యువెలరీ సెట్ చేసుకొని ఇప్పుడు పడుకొని ఇంకా రేపు మార్నింగ్ మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్ బాయ్ చెప్పండి అందరు.
Bye, good night.
Bye, good night.
అంటే మీరు చూసే టైంకి గుడ్ మార్నింగ్ అవ్వచ్చు.
అంటే మేము మూడు చెప్పేస్తాం, good morning, good night, good afternoon, good evening అని చెప్తాం. మీరు ఏ టైం చూస్తే అది ఫిక్స్
మీరు ఏ టైంలో చూస్తే ఆ టైం రిలేట్
ఆ టైం.
చేసుకోండి.
చేసుకోండి.
చలో బాయ్.